Shri కొండదేవతలకు, కోయదేవతలకు, వనదేవతలకు సమ్మక్క సారక్క అనుగ్రహం పొంది ఆ ఆదిశక్తి అనుగ్రహము, ఆ సంకల్పముతో ఈ ఒక ఫిబ్రవరి నెల 2025 సంవత్సరము ద్వాదశ రాశులు వారికి రాశిఫలములు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాలన్నీ కూడా ఇవి ఒక మార్గముతో మీకు తెలియజేస్తాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం గురుభ్యో దేవాయ నమః. ఓం గం గణపతి ఆయ నమః. మా రాశి ఫలాలు వీక్షిస్తున్న ప్రజలందరికీ నమస్కారములు. నేను మీ కోయదొర ఆదివాసి గురూజీ నరసింహారాజు సిద్ధాంతి గారిని. ఈ నెల ఫిబ్రవరి నెల 2025 సంవత్సరం మేషరాశి వారి రాశి ఫలములు ఏ విధంగా ఉన్నాయో, వారికి మంచి ఫలితాలు ఉన్నాయా, మిశ్రమ ఫలితాలు ఉన్నాయా, వారు చేసుకోవాల్సిన దైవ దర్శనం ఏమిటి, పాటించాల్సిన మంత్రం ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. మీరు ముందుగా చెప్పగలిగిన చిన్న మాట ఏమిటంటే, మీరు ఎటువంటి సమస్యతోనైనా బాధపడుతుంటే మా నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని సమస్యకు పరిష్కారం పొందగలరు. అయితే ఈ మేషరాశి వారికి ఈ ఫిబ్రవరి నెల ముఖ్యంగా వీరికి ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు ఈ నెల కొంత అనుకూలతగా ఉంటుంది. కొన్ని అనుకున్న పనులు జరిగే యోగ్యత కనబడుతుంది. ఏ కార్యములో కొన్ని పడరాని కార్యక్రమాలు కొన్ని జరగకోకుండా ఎంతో టైం పోస్ట్పోన్ అవుతూ ఇబ్బందులు పడుతున్న ఒక కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి కొంతవరకు ఈ నెలలో కొన్ని అడ్జస్ట్ అయ్యి ఆ ఒక కార్యక్రమాలు కూడా జరిగే యోగ్యత కనబడుతుంది. ఇది ముఖ్యంగా మేషరాశి వారికి మేషరాశిలో ఉన్న యువతకి ఎవరైతే ప్రేమలో ఉంటున్నారో ఆ ప్రేమించుకున్న వారి జీవితం ఏ విధంగా ఉందని చూస్తే, ప్రేమించుకున్న వారికి ఆ ప్రేమలో ఉన్న యువకులకు ఈ ఒక నెలలో కొన్ని కొన్ని సమస్యలు ఎదుర్కొనే యోగ్యత కనబడుతుంది. కొన్ని ఇబ్బందులు, మార్గాలు ఆల్రెడీ కంటిన్యూ అవుతున్న సమస్యలే ఇంకా కొంచెం హై స్టేజ్కి వెళ్ళే యోగ్యత ఈ నెలలో వీరికి కనబడుతుంది, వర్తిస్తుంది. ఆ ఒక విధానం వలన కొంత ప్రేమ కూడా దూరం అయ్యే మార్గము, ఆ ప్రేమలో ఉన్న అబ్బాయి కానీ అమ్మాయి కానీ కొంత మానసిక ఇబ్బందులు, మెంటల్గా ఫీల్ అయ్యే విధానాలు, మానసిక వేధింపులు కూడా కలిగే యోగ్యత పడే ఒక బాధ ఈ నెలలో వర్తిస్తుంటుంది. తర్వాత భార్యాభర్తల యొక్క దాంపత్య జీవితం ఏ విధంగా ఉందని చూస్తే, భార్యాభర్తల దాంపత్య సంకల్పం అనేది కొంత మేరకు కొంత శాంతి ప్రభావం అనేది ఉంది. కొన్ని ఇబ్బందులు, సమస్యలు పడుతున్న వారికి ఈ నెలలో కొంచెం అది తగ్గే యోగ్యత ఉంది. వారికి కొన్ని అందుబాటులో కొన్ని సమస్యలు కానీ చికాకులు కానీ కొన్ని అవి నివారణ జరిగే మార్గము, వాటి నుంచి కొంత బయటపడి కొంత రిలీఫ్ పొందే యోగ్యత వీరికి వర్తిస్తుంది.
అదేవిధంగా ఈ ఒక మేషరాశి వారికి వ్యాపారస్తులకు ఏ విధంగా ఉందని పరిశీలన చేస్తే, వ్యాపారంలో ఉన్న మేషరాశి వారు ఈ నెలలో కొంత మిశ్రమ ఫలితాలు అనేవి పొందుతారు. వీరు పడే ఒక కష్టానికి ఫలితం అనేది కొంచెం లేట్ అవుతూ ఉంటుంది. కానీ వీరు ఎంత కష్టపడితే అంత మంచిది. వీరు ఆ వర్క్ గురించి కానీ, వీరు పెట్టిన వ్యాపారంలో ఎంత వర్క్ చేస్తే అంత మంచిగా వీరికి వర్తిస్తుంటుంది. దాంట్లో ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వారికి, రియల్ ఎస్టేట్లో ఉన్నవారికి ఈ ఒక నెలలో కొంత డౌన్ఫాల్ అనేది కనబడుతుంది. వీరు అంతగా అనుకూలంగా లేదు. అదేవిధంగా ఉద్యోగస్తులు, ఉద్యోగం కోసం ప్రయత్నం చేసి జాబ్ కోసం చూసే వాళ్ళకి ఈ నెలలో కొంత వీరికి అనుకూలమైన మార్గమే ఉంది. వీరు వర్తించే మార్గం కలిగి ఆ ఉద్యోగం అనేది కూడా కొన్ని ఛాన్సెస్, కొన్ని అపాయింట్మెంట్ ఛాన్సులు, కొన్ని ఇంటర్వ్యూ ఛాన్సులు కూడా వచ్చే మార్గం వీళ్ళకి కనబడుతుంది. అదేవిధంగా ఈ ఒక మేషరాశి వారికి వివాహం కానివారు, వివాహ సంబంధాలు చూస్తున్న వారికి ఈ నెల అంత అనుకూలమైన మార్గం లేదు. సంబంధాలు అనేవి కొంత చూస్తున్న వారికి కొన్ని దూరం అయ్యి కొన్ని యోగ్యత మిక్స్ అయ్యే పనులే ఉన్నాయి. ఆ విధంగా వివాహము కూడా అనుకూలంగా వివాహం చేసుకోవాలనుకుంటున్న వారు లేదా సంబంధాలు చూస్తున్న వారికి ఈ నెలలో వివాహ సంబంధం కుదిరే యోగ్యత తక్కువగా ఉంది. అదేవిధంగా ఈ నెలలో మేషరాశి వారికి ఒక స్త్రీ వలన, ఈ ఒక మేషరాశి కలిగిన పురుషులు ఒక స్త్రీ వలన, ఒక స్త్రీ రాకతో కొన్ని పడరాని ఇబ్బందులు పడే మార్గం కనబడుతుంది. కొన్ని భయంకరమైన సమస్యలలో కూడా వీళ్ళు వెళ్ళి ఆ యోగ్యతలో పడిపోయి వాటి వలన, స్త్రీ వలన కొన్ని సమస్యలలో చిక్కులలో పడి వాటి గురించి ఎంతో బాధపడే మార్గము ఈ నెలలో వీరికి వర్తించే మార్గం కనబడుతుంది. అదేవిధంగా ఈ యొక్క మేషరాశి వారికి విదేశీ ప్రయాణం చేసుకోవాలి, విదేశీ ప్రయాణం గురించి అప్లై చేసే వారికి ఈ నెల కొంత ఫలితం అనేది కొంచెం పోస్ట్పోన్ అయ్యి చేసుకుంటే వీరికి మంచిది. ఈ నెల వీరికి అంతగా అనుకూలంగా లేదు. అది జాబ్ పరంగా కానీ, స్టడీ పరంగా కానీ, దేని పరంగా కానీ ఈ నెలలో కొంత వీరు డౌన్ కొంచెం ఆగి నెక్స్ట్ వీరికి మంచిగా యోగించే సమయాలలో వీరు ప్లాన్ చేస్తే చాలా వీరికి అనుకూలంగా ఉంటుంది. ఈ నెల అంత అనుకూలంగా లేదు. అదేవిధంగా ఈ నెలలో కొంత వీరు ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వ అధికారుల నుంచి కొంచెం మంచి అభినందనలు, అప్రిషియేషన్ అనేది వస్తుంది.
వాళ్ళ పై అధికారుల నుంచి వీరికి ఒక మంచి ఫలితం అనేది కనబడుతూ ఉంది. వీరు చేసే పని, వీరు చేసే వృత్తి ప్రభుత్వ ఉద్యోగులు ముఖ్యంగా ఒక మంచి స్టేజ్కి వెళ్ళే మార్గం వీరికి కనబడుతుంది. అదేవిధంగా ఈ ఒక మేషరాశి వారికి సంతానం లేకుండా బాధపడుతున్న వారికి ఏ విధంగా ఉందని చూస్తే, సంతానం కలగకోకుండా కొంచెం లేట్ అవుతున్న వారికి ఈ నెలలో అంత ఫలితం అనేది లేదు. సంతానం కొంచెం ఇంకా సమయం వీరికి పట్టే యోగ్యత కనబడుతుంది. సంతాన దోషాలు ఉన్న వారికి ముఖ్యంగా కొంచెం సమయం అనేది లేట్ అవుతూ ఉంటుంది. అది ఈ విధంగా కొంతమందికి ఒక్కొక్క విధ రంగంలో ఉన్న వారికి ఈ విధంగా ఫలిస్తూ ఉంటుంది. ఇక ఈ ఒక మేషరాశి వారికి ఖర్చు పరంగా ఏ విధంగా ఉంది, ఆదాయం పరంగా ఏ విధంగా ఉందో చూస్తే వీరికి ఆదాయము రాబడి అనేది తక్కువగానే ఉంటుంది. ఖర్చు కూడా పెద్ద ఖర్చు కూడా ఏమి ఉండదు, దాని తగ్గట్టుగా ఉంటుంది. ఆదాయానికి ఖర్చుకు బ్యాలెన్స్ అయ్యే యోగ్యతే ఉంది. మితిమించిన ఖర్చులు, మితిమించిన విధానాలు వీళ్ళకి ఈ నెలలో పెద్దగా వర్తించే యోగ్యత ఏం లేదు. ఆ విధంగా వీరికి ఈ మార్గం గడుస్తుంది. అలాగా ఈ ఒక రాశి వారికి కొంత బాగుంది, కొంతమందికి కొన్ని రంగాలలో, కొంతమందికి కొన్ని విధానాలుగా ఇబ్బందులుగా ఉన్నాయి. అందువలన ఈ ఒక మేషరాశి వారు వీరికి అన్ని విధానాలుగా సెట్ అవ్వాలంటే వీరు చేసుకోవాల్సిన పరిహారము, వీరికి చిన్న రెమెడీ మార్గాన్ని మీకు తెలియజేస్తాను. అదేమిటంటే, ఈ మేషరాశి వారు సోమవారం రోజునాడు శివాలయాన్ని దర్శించి శివాలయంలో ఆ శివ భగవానుడిని, పరమేశ్వరుడిని నమస్కరించి వీళ్ళ పేరు చదివి, వీళ్ళు చదవాల్సింది పెద్ద మంత్రమే ఉండదు. అన్ని మంత్రాల కన్నా శ్రేష్టమైనది ఓం నమః శివాయ. ఇదే ఒక మంత్రాన్ని 108 సార్లు సోమవారం రోజునాడు వీరి పేరు చదివి ఆ మంత్రం చదివే పని చేయండి. చదివిన తర్వాత మీ మనసులో ఉన్న కోరికను ఆ ఒక పరమేశ్వరుడిని ఆ ఒక కోరుకునే మార్గం చేయండి. మీకు కొంత ఆ ఒక శివ పరమేశ్వరుని అనుగ్రహం కలిగి మీ సమస్యకు ఒక పరిష్కార మార్గం అనేది దొరుకుతుంటుంది. ఆ విధంగా చేసే మార్గం చేయండి. అదేవిధంగా మీ ఒక జీవితంలో కానీ జాతకంలో కానీ ప్రేమించుకున్న వారు దూరం అవుతున్నా, వివాహం కాకుండా బాధపడుతున్నా, భార్యాభర్తల మధ్య దాంపత్య సమస్యలు కానీ ఇబ్బందులు కానీతో బాధపడుతూ ఉన్నా, వ్యాపారస్తులు నష్టాలతో ఇబ్బందులు పడుతున్నా, ఉద్యోగ అవకాశం రాకుండా యూత్ బాధపడుతున్నా, ఎటువంటి సమస్యతోనైనా మీరు ఏ ప్రాబ్లంతోనైనా ఫేస్ చేస్తూ కొంచెం ఇబ్బందులు పడుతుంటే ఆ సమస్యలు ఆ బాధలు పరిష్కరించుకోవడానికి మా నెంబర్కి ఫోన్ చేసి మా ఒక అపాయింట్మెంట్ తీసుకునే పని చేస్తే మీ సమస్యను ప్రత్యేకంగా జాతక చక్ర పరిశీలన చేసి అంజనం వేసి మీ ఒక సమస్యకు అనేది పరిష్కార మార్గము, దివ్యమైన శాశ్వతమైన పరిష్కారము తెలియజేసే మార్గము చేస్తారు. ఓం నమో నారాయణాయ, ఓం గురుభ్యో దేవాయ నమః, ఓం నమః శివాయ.